Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం: ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయంలోనూ కృతజ్ఞత కలిగి ఉండుడి. మొదటి థెస్సలొనీకయులకు ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ఈ వాక్యం ఏం చెప్తుందంటేనండి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ప్రార్థన చేయాలి, ప్రతి విషయంలోనూ కృతజ్ఞత కలిగి ఉండాలి. మన కుటుంబంతో కలిపి ప్రతిరోజు ప్రార్థించడం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటాం. అలాగే మన కొరకు, మన పాపాల కొరకు సిలువలో బలియాగమైన ఆయనను మనస్ఫూర్తిగా విశ్వసించి, ఆయనను ఒప్పుకొని, మనం అంగీకరించి దేవుని ప్రేమను పొందుకోవాలంటే ఆయన కొరకు ప్రార్థించాలి. ఆయన చేసిన అద్భుత కార్యాల గురించి మనం ఆయనని ప్రతిక్షణం కృతజ్ఞత తెలపాలి. అది ఎలాగా? ప్రార్థన ద్వారా, వాక్యం చదవడం ద్వారా. అలా చేయడం ద్వారా మనం అధికమైన బలాన్ని, మహా ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకోగలుగుతాం. ఈ వాక్యం నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ చిన్న ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.